JANABHERI NEWS కి స్వాగతం. బాపట్ల జిల్లా పంగులూరు మండలం అలవపాడు గ్రామంలో అద్దంకి నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థిగా గొట్టిపాటి రవికుమార్ కు మద్దతు తెలియజేస్తూ గ్రామస్తులు, తెలుగుదేశం కార్యకర్తలు, మహిళలు ఇంటింటికి తిరుగుతూ చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ గొట్టిపాటి రవికుమార్ ను గెలిపించాలని కోరారు.
ఫ్రీ. ఇంకొకటి, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న పిల్లకి పదిహేను వేల రూపాయలు అమౌంట్ ఇవ్వడం స్కూల్లో చదివే పిల్లలకి. గతంలో ఇవ్వాలనుకున్నారు కానీ ఇవ్వలేకపోయారు. ఈ ప్రభుత్వం అలాగే చెప్పింది ఇస్తామని, కానీ ఇంతమట్టుకు వాళ్ళు ఒక మూడు సంవత్సరాలు ఇవ్వగలిగారు, తర్వాత అది కూడా అటకెక్కిచ్చేశారు. అదేవిధంగా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు కనుక ముఖ్యమంత్రి అయినట్లయితే డెఫినెట్గా ఈసారి ఇంట్లో ఎంతమంది పిల్లలు అయితే ఉంటారో వాళ్ళందరికీ పదహైదు వేల రూపాయల విద్యా కానుక ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. దాన్ని మేమందరం చాలా సపోర్ట్ చేస్తున్నాం.
ఒకవేళ రవికుమార్ గెలిస్తే.